హాయ్ అండి, welcome back to my channel Teja mini world. అందరు ఎలా ఉన్నారండి? రీసెంట్గా మాకు దగ్గరలో అయితే రత్నదీప్ స్టోర్ ఓపెన్ చేశారు. అండ్ అసలు ఎలా ఉంది ఏంటి, డీమార్ట్కి దీనికి డిఫరెన్స్ ఏంటి అని చూద్దామని అయితే వెళ్ళానండి. జస్ట్ టూ డేస్ అవుతుంది ఓపెన్ చేసి. అలాగే బైక్ పార్కింగ్ ఉంది, కార్ పార్కింగ్ కూడా ఉందండి. మేమైతే ఆఫ్టర్నూన్ టైంలో వెళ్ళామండి. అప్పుడైతే కొంచెం రష్గా కూడా ఉండదు. ఈవినింగ్ టైంకి మళ్ళీ ఎక్కువగా రష్ ఉంటుందేమో అని. అలాగే మన లేడీస్కి అయితే కొత్తగా ఏదైనా స్టోర్ ఓపెన్ చేస్తే చూడాలి, అసలు గ్రాసరీస్ అనే కాదు ఏంటి అని అయితే ఎగ్జైటింగ్గా ఉంటుంది కదండి. డీమార్ట్కి వెళ్ళాలంటే ఎనికేపాడు వెళ్ళాలి, లేకుంటే పటమట వెళ్ళాలి. ఇదైతే అంత దూరం అవసరం లేదు, అంటే just one or two things కోసం అంత దూరం వెళ్ళలేం కదండి. సో ఇదైతే మనకి దగ్గరలో అయితే బాగుంటుంది. ఎక్కువగా గ్రాసరీస్ అవి తీసుకోవాలనుకుంటే కనుక కొంచెం డీమార్ట్లో కొంచెం ప్రైజెస్ తక్కువ అనిపించాయి నాకు. ఫస్ట్ అయితే మేము వెళ్ళగానే మొత్తం ఒక రౌండ్ వేసి వచ్చాము, అసలు ఏ సైడ్ ఏమున్నాయి ఏంటి అని. అలాగే మనకి డీమార్ట్లో తెలిసినవి ప్రైజెస్ పెట్టినవి ఉంటాయి కదండి, గ్లాస్ ఐటమ్స్, కప్స్ అవి చూస్తున్నాము. ఇక పిల్లలకైతే స్కూల్ స్టార్ట్ అవుతున్నాయి కదండి, వాళ్ళకి స్నాక్స్ బాక్స్, లంచ్ బాక్స్ అన్నీ మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకోవాలి కదా. వాటర్ బాటిల్స్ అవైతే చూస్తున్నాను. స్టీల్ ఉన్నాయి, ప్లాస్టిక్ కూడా ఉన్నాయండి. స్టీల్ అయితే బెటరు. స్టీల్ కూడా మంచి మిల్టన్ కంపెనీ ఇవే ఉన్నాయి. మనకి ఏ టైప్ కావాలో, మనకి కర్రీ బాక్సెస్ ఒక్కొక్కసారి టూ పెడతాము, త్రీ పెడతాం కదా, అన్నీ అయితే అవైలబుల్గానే ఉన్నాయండి ఇక్కడ. బాగున్నాయి కూడా క్వాలిటీ. అండ్ బుక్స్, ఇంకా స్టేషనరీకి సంబంధించినవన్నీ ఉన్నాయండి. ఇంకా స్కూల్ స్టార్ట్ అయితే మనకి వాటి కవర్స్ అని, స్టిక్కర్స్ అని, పెన్సిల్స్ తీసుకోవాలి, ఎరేజర్స్ ఇవన్నీ చాలా ఉంటాయి కదండి. అన్నీ అయితే మనకు అక్కడ అవైలబుల్గానే ఉన్నాయి. కిడ్స్ బర్త్డేస్కి ఏమైనా గిఫ్ట్స్ ఇవ్వాలనుకుంటాం కదండి, యాక్టివిటీ టైపు అలాగా అవన్నీ కూడా ఉన్నాయి. వాటికైతే చాలా బాగున్నాయి. లూడో గేమ్ ఉంది, స్నేక్ గేమ్ ఉంది, ఇంకా చాలా యాక్టివిటీ గేమ్స్ అయితే చాలా ఉన్నాయి. నెక్స్ట్ అయితే ఇక చాకోస్ అంటే పిల్లల స్నాక్స్, జ్యూసెస్, చాక్లెట్స్ ఇవన్నీ అయితే చూస్తున్నాము. నేను మా పిల్లల్ని తీసుకెళ్ళలేదండి మార్ట్కి, లేకపోతే ఇంకా కనిపించిన చాక్లెట్స్ అన్నీ వేసేస్తారు బాస్కెట్లో. ఇంకా మిక్స్డ్ ఫ్రూట్స్ జ్యూసెస్, మాజా, స్ప్రైట్ ఇవన్నీ కామన్ కదండి. ఇక్కడైతే ఇది గ్రీన్ కలర్ ప్యాకెట్ ఉంది కదా, మిక్స్డ్ ఫ్రూట్ జ్యూస్ అండి. ఇవైతే చాలా బాగుంటాయి. ఈ మధ్య నేను మా పిల్లలకైతే చాకోస్ ఆపేద్దాం అనుకుంటున్నాను. ఇక కార్న్ఫ్లెక్స్లోనే ఎక్కువగా డ్రై ఫ్రూట్స్ మిక్స్ చేసి అయితే పెడుతున్నానండి. చాకోస్ తగ్గించేసాను. ఇక హనీ ఇవన్నీ ఫస్ట్ రోలో ఉన్నాయండి. మొత్తం మనకి టీ పౌడర్ నుంచి వాటరు, డ్రింక్స్ ఇవన్నీ ఫస్ట్ రోలో పెట్టేశారు మనకి. అలానే ఈ సబ్జా వాటర్ మీకు లాస్ట్ టైం నేను దివాళీ వ్లాగ్లో ఒకసారి షేర్ చేశాను, చాలా బాగుంటాయండి. దానిలో ఒక స్ట్రాబెర్రీ ఫ్లేవర్ కానీ మింట్ ఫ్లేవర్ ఇలా డిఫరెంట్ ఫ్లేవర్స్లో ఉంటాయి, బాగుంటాయి. అలానే ఇక్కడ బ్లాక్ వాటర్ కూడా ఉందండి. మీలో ఎవరైనా బ్లాక్ వాటర్ తాగారండి? తాగుంటే కామెంట్ చేయండి. నేనైతే ఎప్పుడూ ట్రై చేయలేదు, జస్ట్ అక్కడ ఉంది. సో కొంతమంది ఎవరో అలవాటు ఉంటుంది కదా, వారి కోసం అని అయితే ఒకసారి చూపిస్తున్నాను. అలాగే మనకి గ్రాసరీస్ కావాలంటే లూజ్లో కూడా తీసుకోవచ్చండి. క్వాలిటీ బాగున్నాయి. అంటే కందిపప్పు, రైస్ కానీ మనకి బాస్మతి రైస్ అవన్నీ కూడా లూజ్లో ఉన్నాయి, బాగున్నాయి క్వాలిటీ. ఇంక ఇవన్నీ అయితే ఫ్రోజన్ ఫుడ్స్ అండి. చీజ్ బాల్స్, ఫ్రెంచ్ ఫ్రైస్ ఇన్స్టెంట్గా మనం చేసుకోవాలనుకుంటాం కదా, ఇవి తీసుకెళ్ళేసి జస్ట్ ఫ్రై చేసుకోవడమేనండి. ఇవన్నీ డైరీ ప్రొడక్ట్స్ అండి. చీజ్, పన్నీరు, దోశ బ్యాటర్, అలానే పరోటాస్ అన్నీ ఉన్నాయండి. కొన్ని బ్రకోలీ, అవకాడో అవి కూడా ఉన్నాయి. బెర్రీస్ అవి మాత్రం ఫ్రీజర్లోనే పెట్టేసి ఉన్నాయండి. ఇంక ఇవన్నీ సర్ఫ్ ఎక్సెల్ ఇవన్నీ ఆఫర్స్లో ఉన్నాయండి. ఇటు సైడ్ లాస్ట్లో అయితే మనకి వెజిటేబుల్స్, ఫ్రూట్స్ లాస్ట్ కార్నర్లో పెట్టారు. ఇంకా అటు సైడ్ అంతా మనకి గ్రాసరీ ఐటమ్స్, స్టేషనరీ ఐటమ్స్, అలానే స్టీల్వి ఇవన్నీ పెట్టారండి. ఇండస్ వ్యాలీ కూడా ఉన్నాయి, తవాసు అవి కూడా ఉన్నాయండి. చూసాము, ప్రైజెస్ పర్లేదు, క్వాలిటీ కూడా బాగున్నాయి. ఇవన్నీ కిచెన్ టవల్స్ అండి.
Fly so high, I'm hypnotized. What's up is down, what's left is right. Chasing stars and holding you. I can't see the end, but we'll see it through. Flying, get on board. We're smiling on top of the world. Dangerous times, don't fly too high. Be sure to keep the ground in sight. Fly forever if you
బ్లూబెర్రీసే తీసుకున్నాను. ఇంకా అవకాడో అయితే చూస్తున్నాము తీసుకుందామని. కొంచెం పచ్చిగా ఉన్నాయి, అంటే మరీ పండినవి అయితే కొంచెం మెత్తగా ఉంటాయి కదా, ఎలా ఉన్నాయని చూస్తున్నాము తీసుకుందామని. నేనైతే అవకాడో అలానే బ్రకోలీ, బ్లూబెర్రీస్ అయితే తీసుకున్నానండి. అలాగే ఈ వీడియో మీకు యూజ్ఫుల్ అయిందా లేదో కామెంట్ చేయండి. నా ఛానల్ కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్.